గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంను ఆదివారం సినీ హీరో, మిమిక్రీ ఆర్టిస్ట్ శివారెడ్డి సందర్శించారు. దసరా ఉత్సవాలను ఈసారి అంబరాన్ని అంటేలా ప్రజలకు ఫుల్ వినోదాన్ని, సంతోషాన్ని అందించే విధంగా రూపొందించే బాధ్యతలను Ramagundam MLA Makkan Singh Raj Thakur cine hero శివారెడ్డికి అప్పగించారు. ఈ మేరకు ఆయన RG1 GM Lalit Kumar, Godavarikhani ACP Madatha రమేష్తో కలిసి జవహర్లాల్ నెహ్రూ స్టేడియాన్ని సందర్శించి స్టేజీకి సంబంధించిన స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా శివారెడ్డితో పాటు జీఎం, ఏసీపీ మాట్లాడుతూ ఈసారి దసరా ఉత్సవాలను ప్రజలకు ఫుల్ వినోదం, ఆహ్లాదాన్ని పెంచేలా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సూచన మేరకు సింగరేణి సీఎంఎండి బలరాం సమకూర్చిన నిధులతో దసరా ఉత్సవాలను అంబరాన్ని అంటేలా ప్లాన్ చేస్తున్నామని తెలిపారు. దసరా ఉత్సవాలను అద్భుతంగా నిర్వహించే బాధ్యతలను ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తనపై పెట్టారని శివారెడ్డి తెలిపారు. అందుకే ఈరోజు గోదావరిఖని సింగరేణి స్టేడియంను సందర్శించి స్టేజీకి సంబంధించిన స్థలాన్ని పరిశీలించడం జరిగిందన్నారు. దసరా ఉత్సవాల్లో ప్రజలకు వినోదంతో పాటు ఫుల్ జోష్ నింపడానికి సినీ, టీవీ కళాకారులతో అద్భుతంగా కార్యక్రమాలను రూపొందించడం జరిగిందని వెల్లడించారు.
రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో రాబోయే దసరా ఉత్సవాలని అంబరాన్ని అంటే విధంగా ఎలా చేస్తావో ఏం చేస్తావో నాకు అనవసరం. నా సింగరేణి కార్మికులు కావచ్చు, నా రామగుండం చుట్టుప్రక్కల, గోదావరిఖని చుట్టుప్రక్కల ప్రజలు ప్రతి చోట నుంచి వెళ్ళి వాళ్ళందరూ వచ్చి అద్భుతంగా మునుపెన్నడూ లేని విధంగా ఆనందంతో కేరింతలతో వాళ్ళు ఈ దసరా ఉత్సవాలని బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసే విధంగా నువ్వు ఏర్పాటు చేయాలని చెప్పేసి నాకు చెప్పడం జరిగింది. సో దానికి గాను నేను ఇక్కడికి రావడం జరిగింది. రాగానే ఏసీపీ గారు, అలాగే జిఎం గారు, చక్కగా బాలుగారు, అందరూ చక్కగా రిసీవ్ చేసుకొని దీన్ని ఎలా చేస్తే బాగుంటుంది, వేదిక గురించి కొంచెం మాకు కావాల్సినటువంటి మా టీం అంటే లైక్ సినిమాల్లో పాటలు పాడే వాళ్ళు కావచ్చు, సినిమాల్లో చేసినటువంటి కామెడీ యాక్టర్లు కావచ్చు, లేకపోతే యాంకర్స్ కావచ్చు, పెద్ద టీం రాబోతూ ఉంది. సో యాంకరింగ్ దగ్గర నుంచి మొదలుకొని డ్యాన్స్ వరకు ప్రతి అద్భుతమైనటువంటి కళాకారులతో ఇక్కడ అంగరంగ వైభవంగా ఈ దసరా ఉత్సవాలు జరగబోతూ ఉన్నాయి. దానికి గాను మనకు వేదిక ఎలా ఉంటే బాగుంటుంది, ఎట్లా ఉంటే బాగుంటుంది, అంతేకాకుండా మునుపెన్నడూ మీరు చూడని విధంగా లైటింగ్ కావచ్చు, ఏమంటారు క్రాకర్స్ కావచ్చు, ఆ రావణాసురుని మునుపెన్నడూ లేని విధంగా ఒక కొత్త రకంతో ఒక అద్భుతంతో అద్భుతాలు చూడబోతూ ఉన్నారు.
మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి యొక్క చొరవ మేరకు సింగరేణి ఎండి గారు బలరాం నాయక్ గారు విడుదల చేసిన నిధులతో రానున్న దసరా సంబరాలను ఘనంగా జరుపుకోవడానికి అన్ని రకాల ప్రణాళికలు చేయడం జరుగుతున్నది.
అందులో భాగంగా ఈరోజు శివారెడ్డి గారు హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా ఈ ఏర్పాట్లను పరిశీలించుకోవడానికి, ఎట్లా రామగుండం ప్రజలను, కార్మిక కుటుంబాలను అలరించడానికి ఏ రకంగా చేస్తే బాగుంటుందని పరిశీలించడానికి ఈరోజు వచ్చారు. సో వీరందరి యొక్క సహకారంతో, శివారెడ్డి గారి యొక్క నాయకత్వంలో, గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి యొక్క నాయకత్వంలో ఈసారి దసరా సంబరాలు ఆకాశాన్ని అంటే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు, ప్రణాళికలు చేస్తున్నాం. దీనిలో భాగం పంచుకోవాల్సిందిగా రామగుండము కార్పొరేషను నియోజకవర్గ ప్రజలను, సింగరేణి ఉద్యోగులను, వారి కుటుంబాలందరినీ రిక్వెస్ట్ చేస్తాం.
రాబోయే దసరా ఉత్సవాలకు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యం లోపల గోదావరిఖని పట్టణం లోపల ఈ స్టేడియం లోపల పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ప్రజలకు లాస్ట్ ఇయర్ ఏ రకంగానైతే చేసినామో దానికి రెట్టింపు స్థాయిలో ప్రజలను ఉత్సాహపరచడానికి, ప్రజలతోటి దసరా సంబరాలు చేసుకోవడానికి ఇక్కడ జిఎం గారి ఆధ్వర్యం లోపల ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఏర్పాట్లు పరిశీలించడం జరిగింది. దీనికి సంబంధించి ఏర్పాట్లు, పార్కింగు, మిగతా అన్ని ఏర్పాట్లు త్వరలోనే ప్రజలకు పూర్తి స్థాయిలో వినోదం కలిగించే విధంగా చేయడం జరుగుతుంది. ఈ ప్రజలను సంబరాలలో పాల్గొనడానికి ఎమ్మెల్యే గారి యొక్క చొరవతోటి మన సీనియర్ సినిమా యాక్టర్ శివారెడ్డి గారి టీం బృందం వస్తుంది. వారికి ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నప్పటికీ వాటికి సందర్భంగా ప్రజలకు ఎంతమంది వచ్చినా వాళ్ళకు అసౌకర్యం కలగకుండా పార్కింగ్ ఏర్పాట్లు, మిగతా సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
జవహర్ లాల్ నెహ్రూ స్టేడియంను సందర్శించిన వారిలో RG 1 personnel manager Ravinder Reddy, Godavarikhani 1 town CI Indrasena Reddy, traffic CI Rajeswararao, Mahankali Swamy, Diti Balaraj, Mustafa, Peddelli Prakash, Mohit, Sunny, Chiguru Sai, Shiva, Vijay తదితరులు పాల్గొన్నారు.